Welcome to Telugu Quotations. Please subscribe. నిన్ను కాదని వెళ్ళిన వారి కోసం ఎప్పుడూ ఏడవద్దు. నీ జీవితం వాళ్ళతో ముడిపడి లేదు, అంతే. వాళ్ళతోనే అంతమైపోదు. నిజంగా నిన్ను ప్రేమించినట్లయితే నువ్వు తప్పు చేసినా కానీ నిన్ను వదిలి వెళ్ళరు. అలా కాదని నువ్వు ఏ తప్పు చేయకపోయినా నిన్ను వదిలి వెళ్ళారు అంటే వారిదే నిజమైన ప్రేమ కాదని అర్థం. లేకపోతే నీ ప్రేమను పొందే హక్కు, అదృష్టం వారికి లేదు. అలాంటి వారి కోసం బాధపడడం కరెక్ట్ కాదు. సంతోషం అనేది నీ హక్కు. ఎప్పుడూ ఆనందంగా జీవించు. కనీసం నీ విలువ కూడా తెలియని వారి కోసం నువ్వు ఎప్పుడూ బాధపడవద్దు. నువ్వు ఏం సాధించగలవో గుర్తించు, దానికోసం ప్రయత్నించు. బహుశా ప్రయత్నంలో ఓటమి ఉండొచ్చు, కానీ ప్రయత్నమే ఒక ఓటమి కాకూడదు. పోరాడు, జయించు. నిన్ను వదిలి వెళ్ళిన వారికి నీ విజయం ఒక గుణపాఠం కావాలి. అలా నిన్ను నువ్వు జయించుకున్నప్పుడు నీకంటే ఎక్కువ నిన్ను ప్రేమించే వ్యక్తి నీ జీవితంలోకి వస్తారు అని గుర్తుపెట్టుకో. ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకో. ప్రేమ అనేది ఎప్పుడూ నిజమైనది, స్వచ్ఛమైనది. కేవలం మనుషులే అబద్ధం, వారి మనసులే కల్మషంతో నిండిపోయినది. ప్రేమ అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడూ ఒకటే. ప్రపంచంలో అతి ఘోరమైన శిక్ష ఏంటో తెలుసా? మన మనసుకు ఇష్టమైన వాళ్ళు మనతో మాట్లాడకుండా అవాయిడ్ చేస్తే ఆ బాధ చావు కన్నా ఘోరమైనది. ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నా నేను నిన్ను ఎందుకు ఇష్టపడ్డానో తెలుసా? ఈ ప్రపంచంలో నన్ను ఒంటరిగా వదలవు అనే నమ్మకం. కానీ ఇప్పుడిప్పుడే తెలుస్తోంది అది నా భ్రమ అని. పదే పదే నీకు కాల్ చేసేది, మెసేజ్ పెట్టేది నాకు టైంపాస్ కాక కాదు, అన్నిసార్లు నువ్వు నాకు గుర్తొస్తున్నావు అని నీకు గుర్తు చేయడానికి. ఎలాగైనా మాట్లాడాలి అనుకునే వారికి టైం దొరుకుతుంది, వద్దనుకునే వారికి మాత్రం సాకు దొరుకుతుంది. నువ్వు ఎందుకు మర్చిపోయావు అని నేను అడగను. నేను ఎంత బాధపడుతున్నానో నీకు చెప్పను. కానీ జీవితంలో ఏదో ఒకరోజు నేను ప్రేమించినంతగా నిన్ను ఎవరూ ప్రేమించలేరు అని నువ్వే తెలుసుకుంటావు. నువ్వు నాలో సగం అని ఎన్నో కలలు కన్నాను. కానీ ఇలా సగంలోనే విడిపోతామని కలలో కూడా అనుకోలేదు. ఎవరికి చెప్పాలి నా బాధ? ఓదార్చే నువ్వే నన్ను ఒంటరి చేసి వెళ్ళిపోతుంటే నా వల్ల ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. నేనే మీ అందరికీ దూరంగా ఉంటాను.
మీరు హ్యాపీగా ఉండండి చాలు. ఒకప్పుడు నువ్వు లేకపోతే బ్రతకలేను అన్నవాళ్లే ఇప్పుడు ఉన్నావా పోయావా కూడా పట్టించుకోరు. ఒకప్పుడు తిన్నావా బంగారం అని తప్పించేవారే ఇప్పుడు అసలు తిన్నావో లేదో కూడా పట్టించుకోరు. ఒకప్పుడు మన లైఫ్లోకి వచ్చి మన ప్రపంచం అయిపోయిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వేరే ప్రపంచంలో ఇంకొకరితో బిజీగా అయిపోయారు. ఛీ, నా జీవితం నిద్ర రావడం లేదు, చావు రావడం లేదు, ఏడుపు మాత్రం ఆగడం లేదు. నా చావు నేను చస్తా, అంతేకాని మళ్ళీ నిన్ను డిస్టర్బ్ చెయ్యను. నువ్వు మాత్రం హ్యాపీగా ఉండు. ఏమో అనుకున్నా డెబ్బై రెండు సార్లు కొట్టుకునే గుండెను కొందరు వ్యక్తులు ఒకేసారి ఒకే మాటతో కొట్టి చంపేస్తారు అని తెలుసుకోలేకపోయాను. ఒంటరితనం చాలా అందమైనది. నేనెప్పుడూ ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతాను. ఎందుకంటే నిజాయితీగా ప్రేమించిన వాళ్లకు చివరికి మిగిలేది ఒంటరితనమే. ప్రేమలో ఉన్నప్పుడు తిన్నావా బంగారం అని ఒకటికి వెయ్యి సార్లు అడుగుతారు. అదే దూరమయ్యాక ఉన్నావా పోయావా అని కనుక్కోవడానికి కూడా ఫోన్ చేయరు. అమ్మ బాధపడుతుంది, నాన్న బాధపడతాడు, అన్నయ్య బాధపడతాడు అనే తప్ప ప్రేమించిన వాళ్ళు బాధపడతారని ఎందుకు ఆలోచించరు? ఒకే ఒక్కసారి అలా ఆలోచిస్తే ఈ ప్రపంచంలో ఎవరికీ హార్ట్ బ్రేకులు ఉండవు, సూసైడులు ఉండవు. నా లైఫ్లో నీకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చానో నాకు తెలుసు. ఇప్పుడు అదే నన్ను చాలా బాధ పెడుతుంది. సారీ, ఇంకెప్పుడు నిన్ను డిస్టర్బ్ చేయను. నీకు ఇష్టం లేకుండా నీ లైఫ్లో ఉండాలనుకోవడం నా తప్పే. ఇకపై నా ప్రేమతో నిన్ను వేధించను. కానీ ఒకటి, నువ్వు ఎక్కడ ఉన్నా ఎవరితో ఉన్నా ఎప్పుడు హ్యాపీగా ఉండు. ఎందుకంటే నువ్వు నాకు సంతోషంగా ఉండటమే కావాలి. ఆపదలు వచ్చినప్పుడు అన్ని దారులు మూసుకుపోయినట్టే అనిపిస్తుంది. కానీ ధైర్యంగా నిలబడి ఆలోచిస్తే మన కొరకు ఏదో ఒక దారి తెరిచి ఉంటుంది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఇవన్నీ ఒట్టి మాటలు మాత్రమే. నీకోసం ఎవరూ రారు, ఏదీ చేయరు. నీకోసం నువ్వు అనుకున్నది నువ్వే చేయాలి. అది ప్రయత్నమైనా పోరాటమైనా. నీ జీవితంలో ఏవి నీ వెనుక రావు. మనం సంపాదించినది ఏదీ మనది కాదు. ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ, అవి మాత్రమే మన సొంతం. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. ఒక చిన్న అబద్ధం అనుబంధాలను తెంచేస్తుంది.
అపార్థం కొంచెమైనా మంచి స్నేహాన్ని కూలదోస్తుంది. చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది. కారణం చిన్నదే కానీ ఫలితం జీవితకాలం. అందుకే బంధాన్ని కోల్పోయే ముందు, ఎదుటి వారిని ఒక మాట అనే ముందు బాగా ఆలోచించండి. జీవితంలో ఏదీ మనకు ఎదురొచ్చి ఇవ్వదు, మనమే ఎదురెళ్ళి తీసుకోవాలి. అది బాధ నుంచి సంతోషమైనా, ఓటమి నుంచి గెలుపు అయినా. నీకు కూడా మంచి అవకాశం వస్తుంది, బాధపడకు. కోయిల కూడా ఓపిక పట్టే వసంతకాలంలోనే కూస్తుంది. నీ సమయం వచ్చినప్పుడు అందరూ నిన్నే చూస్తారు. పక్షికే అవకాశం ఇచ్చిన సృష్టి నీకు ఇవ్వదా? ఎక్కువగా ఎవరినీ నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసమూ ఆలోచించకు, వాళ్ళకే అలసైపోతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించుకో. ఎవరి నుంచి ఏమీ ఆశించకు. జీవితం అప్పుడే బాగుంటుంది. జీవితమే ఒక పయనం. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో, కానీ ఏదీ శాశ్వతం కాదు, ఎవరూ శాశ్వతం కాదు. నీ నడవడిక మాత్రమే శాశ్వతం. గెలిచేది నువ్వే, ఓడేది కూడా నువ్వే. గెలుపుకి పొంగిపోకుండా, ఓటమికి కృంగిపోకుండా, ధర్మబద్ధంగా, ఫలాపేక్ష లేకుండా తోటి వారికి సహాయపడుతూ సాగిపోవడమే జీవితం యొక్క పరమార్థం. పది మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో. ఆనందం అయినా వాళ్ళందరితో పంచుకో. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్ళు ఓర్చుకో. చేసేది తప్పని తెలిస్తే అలవాటు మార్చుకో. గతం చేసిన గాయాలు మర్చిపో. ముందున్న గమ్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయి. మనిషి జీవితం అంటేనే ఒక యుద్ధం అని తెలుసుకో. చేయి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు. అబద్ధం చెప్పాలంటే తెలివి కావాలి, కానీ నిజం చెప్పాలంటే ధైర్యం కావాలి. రాలే ఆకు, విరిసే పువ్వు, వెలిగే దీపం అన్నీ ఒకటే చెప్తాయి, ఏదీ శాశ్వతం కాదు అని. ఏ పని మొదలు పెట్టకు, ఎందుకంటే నీ మీద నీకున్న నమ్మకమే నీ విజయానికి తొలిమెట్టు. మోసేది బరువు అనుకుంటే దింపేయాలి అనిపిస్తుంది, అదే బాధ్యత అనుకుంటే కడవరకు మోయాలి అనిపిస్తుంది.
డబ్బు చెప్తుంది అందరినీ మరచి నన్ను సంపాదించు అని. సమయం చెప్తుంది అన్నిటినీ మరచి నన్ను అనుసరించు అని. భవిష్యత్తు చెబుతుంది అన్నింటినీ వదిలి నా కోసం శ్రమించు అని. కానీ దేవుడు చెబుతాడు, అందరికీ మంచి చేస్తూ ఉండు, నీకేం కావాలో నేను చూసుకుంటాను అని. Thank you for watching. Please subscribe friends.